Good morning friends, నేను మీ డాక్టర్ మొహమ్మద్ ఖాన్. నేను హోమియోపతి ఆయుర్వేదిక్ డాక్టర్ ఫ్రెండ్స్, మాది Kadapa. ఈరోజు ఇంకొక అద్భుతమైనటువంటి పాయింట్స్. ఏ పాయింట్ అంటే షోల్డర్ పాయింట్స్. షోల్డర్ పెయిన్స్తో చాలామంది చాలా రకంగా బాధపడుతుంటారు. చెయ్యి పైకి ఎత్తలేరు, ఎత్తితే దించాలంటే నొప్పి, ఎత్తాలంటే నొప్పి. ఈ రెండు షోల్డర్స్, ఒక షోల్డర్ అయితే ఒక నొప్పి, రైట్ హ్యాండ్ ఉంటే రైట్ సైడ్ నొప్పి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటే లెఫ్ట్ సైడ్ నొప్పి ఉంటుంది. ఈ షోల్డర్ పెయిన్స్కు మన ఆక్యుపంక్చర్ పాయింట్, దాన్నే షోల్డర్ పాయింట్ అంటారు. ఈ షోల్డర్ పాయింట్ అనేది ఎక్కడ ఉంటుందంటే మన ఇండెక్స్, ఇండెక్స్ ఫింగర్ అంటే చూపుడు వేలు. ఈ చూపుడు వేలు రైట్ కావచ్చు, లెఫ్ట్ కావచ్చు. ఈ చూపుడు వేలు యొక్క కింది భాగం ఈ సైడ్ ఇక్కడ ఈ లాస్ట్, దీన్ని ఒక రబ్బర్ బ్యాండ్తో మనము బాగా చుట్టేయాలి ఫిట్గా. ఐదే ఐదు నిమిషాలు పెట్టాలి, దానికంటే ఎక్కువ పెట్టకూడదు, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగా జరగదు. ఫైవ్ మినిట్స్ పెట్టాలా. ఇది పెట్టడం ద్వారా మనకు షోల్డర్ పెయిన్ అనేది రిలీఫ్ ఇస్తుంది. రోజుకు మూడు లేదా నాలుగు సార్లు ప్రయత్నం చేస్తూ ఉండండి, ఖచ్చితంగా మంచి రిలీఫ్ ఇస్తుంది. రైట్ సైడ్ నొప్పి ఉంది, రైట్ షోల్డర్ నొప్పి ఉంది, రైట్ ఇండెక్స్ పెట్టాలా. రైట్ ఇండెక్స్లో మనము రబ్బర్ బ్యాండ్ ఒక ఐదు నిమిషాలు చుట్టి బాగా ఫిట్గా, ఐదే ఐదు నిమిషాల కంటే ఎక్కువ పెట్టకండి, ఐదు నిమిషాలు చుట్టి పెట్టేయాలి. అదే రకంగా లెఫ్ట్ షోల్డర్ పెయిన్ ఉంటే కనుక లెఫ్ట్ ఇండెక్స్ యొక్క చివరి భాగంలో, ఈ భాగంలో ఇక్కడ మనము రబ్బర్ బ్యాండ్ బాగా ఫిట్గా ఒక ఐదు నిమిషాలు కట్టి పెట్టాలి. రైట్ అయితే రైట్ సైడ్, లెఫ్ట్ అయితే లెఫ్ట్. రైట్ షోల్డర్ అయితే రైట్ ఇండెక్స్ యొక్క లాస్ట్ భాగము. అదే రకంగా లెఫ్ట్ షోల్డర్ పెయిన్ ఉంటే లెఫ్ట్ హ్యాండ్ యొక్క ఇండెక్స్ చూపుడు వేలు యొక్క చివరి భాగం, మీకు ఇక్కడ పైన ఇమేజ్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ చూపుడు యొక్క చివరి భాగంలో మీరు రబ్బర్ బ్యాండ్తో బాగా ఫిట్గా, రబ్బర్ బ్యాండ్ కానివ్వండి లేదా ఏదైనా తాడుతో కానీ బాగా ఫిట్గా కట్టి ఒక ఐదే ఐదు నిమిషాలు పెట్టాలి. షోల్డర్ పెయిన్ అనేది నిదానంగా డే బై డే మీకు మంచి రిలాక్స్ ఇస్తుంది. షోల్డర్ పెయిన్స్ కూడా చాలామంది allopathy medicines, ayurvedic medicines, homeopathy medicines చాలా సంవత్సరాల నుంచి తీసుకుంటూ ఉంటారు. దాంతోపాటు ఇది కూడా తీసుకోండి. ఈ ఆక్యుపంక్చర్ పాయింట్స్ యొక్క నేను చెప్పినటువంటి ఆక్యుపంక్చర్ పాయింట్ మీద, ఈ పాయింట్ మీద కూడా మీరు ప్రయోగం చేయండి, ఫాస్ట్గా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో ఎవరైతే ఫస్ట్గా చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ నా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, నా వీడియో చూసిన తర్వాత వేరే వాళ్ళకు, మీకు తెలిసిన వ్యక్తులకు కానివ్వండి, మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, రిలేషన్స్కి కానివ్వండి, వీడియో అనేది షేర్ చేయండి. ఏదన్నా ఒక మంచి విషయం పది మందితో పంచుకుంటే, పది మందితో పంచుకుంటే మరి ఎవరికి మేలు జరుగుతుందో తెలియదు, ఒక్కరు మేలు పన్నా చాలండి. ఓకేనా friends? Thank you, thank you very much.